నేను సఖికి ఫుడ్ పెట్టడానికి వచ్చిన ఆంటీ.
నీకు మొన్ననే చెప్పినా కదా,
అవును, నేను అట్లెట్లా వదులుకుంటా? అయినా నన్ను ఏమైనా వదిలేసిండా?
జస్ట్ అది ఏమంటారు, ఫుడ్ పెట్టేసి వెళ్ళిపోతుంది.
ఏం లేదు గేం లేదు, నీకు తెలివి లేదా?
చూడు
ఆడపిల్ల ఇంత కూడా
అవును, డ్రెస్కి ఏమైంది ఆంటీ?
ఈ పిచ్చకుంట్ల డ్రెస్లలో బయట తిరుక్కుంటే ఇడికి రా. మొన్ననే చెప్పినా వీనికి వద్దురా అని, ఇవన్నీ తెలుసుకుంటున్నా.
అవునా, ఫస్ట్ నుండి పద్ధతులు తెలియలే కానీ ఇప్పుడు ఫ్యామిలీ ఏదో అన్నారని
అప్పుడు జున్ను వేరేగా ఉండి ఇప్పుడు వేరేగా ఉంది. అందుకే
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్టంగా
అనండి అందరు వచ్చి.
నేను ఉండబట్టికి మంచిగా మాట్లాడుతున్నా. ఇంకొకటి అయితే నీ జుట్టు పట్టుకొని కొడుతుండే.
అసలు మీరున్నారు కాబట్టి నేను ఇంత రెస్పెక్ట్గా మాట్లాడుతున్నా, వేరేదైతే
ఆవిడ దాని లెక్క
నడివే
ఫస్ట్ ఎందుకు పోవాలి చెప్పు.
చిల్లర దాని లెక్క మాట్లాడుతుంది.
అవును, నేను చిల్లరదాన్ని ఆంటీ, చిల్లరదాన్ని కాబట్టి ఇన్ని రోజులు ఇంట్లోకి తెచ్చుకున్నారు, చిల్లరదాన్ని కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళు లవ్ చేసిండు.
సరే
నేను కూడా ఇన్ని రోజులు పద్ధతిగానే ఉన్నా మంచిగా.
మంచిగానే సిగ్గు పోతుంది ఎవరన్నా చూస్తే మా ఫ్యామిలీలో.
నడివే,
అవు,
అర్థమైందా? నువ్వేం చేస్తున్నావు?
సన్న లేదు కదా, సఖీకి ఫుడ్ పెడదామని వచ్చిన.
నువ్వెందుకు వచ్చినావే?
సఖీ వస్తుంది చూడు.
నువ్వు ఎప్పుడు వచ్చినావు మమ్మీ?
ఈడేం చేస్తుంది ఇది?
ఏమో ఫోన్కి వచ్చింది
నువ్వు ఈడేం చేస్తున్నావు?
ఏమో సన్న లేదు, సఖీకి ఫుడ్ పెట్టడానికి రాదని చెప్పిండు, ఫోన్ చేసిండు వచ్చిన సార్ ఫుడ్ పెట్టిన దానికి.
కాదు. నువ్వెందుకు వచ్చినావు మమ్మీ చెప్పకుండా? నీకు ఎవరు చూపించింది లొకేషన్ ఇది?
ఓ కొడుకు ఏడున్నా తెలుసుకో, నువ్వు రావగలుగుతా. కానీ
లొకేషన్ ఎవరు చూపించింది నీకు ఇది?
ఎవరో ఒకరు చూపిస్తారు నీకు, ఎందుకని చెప్పాలా? ఇదేంది కథ?
ఏంది
మీ ఇద్దరికి ఈడెందుకున్నారా రూమ్లో?
ఈడెందుకున్నామేంది? సనా లేదు, అది ఫుడ్ పెట్టడానికి వచ్చింది.
ఇది హాస్టల్ ఉంటుంది కదా,
అవును, హాస్టల్లో ఉంటుంది మరి.
అవును, ఫుడ్ పెట్టడానికి వచ్చిన నేను.
ఆ ఫుడ్ పెట్టడానికి ఇది ఆడికే రావాలి అడిగి నువ్వు పెట్టాలా?
మరి ఎవరున్నా పెట్టడానికి ఎవరు లేరు. నాకు ఎట్లా వస్తుంది పెట్టడానికే?
నేను అందుకే చెప్పిన ఈ అడ్డమైన వాళ్ళు వద్దురా అప్పుడు, అందుకే చెప్పిన మొన్న.
అసలు
చెంప చెంప వలగొడతా నేను, పిచ్చి పిచ్చి వేషాలు వేసినావంటే.
కాదు, నువ్వు వచ్చావు ఎందుకు మాట్లాడుతున్నావు ఇప్పుడు మాటలు?
వాడికి సిగ్గు లేదు, నీకు లేదా సిగ్గు?
నేను సఖికి ఫుడ్ పెట్టడానికి వచ్చిన ఆంటీ.
నీకు మొన్ననే చెప్పినా కదా,
అవును, నేను అట్లెట్లా వదులుకుంటా? ఆయన నన్ను ఏమైనా వదిలేసిండా?
నాకు వస్తే నేను వస్తానని చెప్తా.
మీరు మనసులో ఏదో పెట్టుకొని మీరెందుకంటే ఇట్లా, నాకు అర్థం కాదు.
అందుకే వద్దన్నా మొన్న నేను, ఇగో ఈ కథలన్నీ ఉన్నాయనేసి.
ఏం కథలు పడ్డామే నువ్వు? కథలు కథలు అంటున్నావు, ఏం పడ్డాం కథలు?
ఇట్లా ఎవడన్నా ఉంటాడు ఆ పెళ్లి కాకముందు ఒక ఇంట్లో వచ్చి?
అరే అది నేనే ఎందుకుంటుంది, వాళ్ళ హాస్టల్ ఉంటుంది, అది జాబ్ చేస్తుంది తెలుసా అది?
నువ్వు గట్టిగా ఉర్రకు నా దగ్గర.
మరి జాబ్ చేస్తుంది తెలుసా అంటే మరి అట్లనే మాట్లాడుతావు నువ్వు.
జాబ్ చేసేదే హాస్టల్ ఉంటుంది, ఈడ వాళ్ళ అమ్మ నాయనకు అబద్ధం చెప్పి ఇడికెందుకు వచ్చింది?
సరే చూడు మరి ఏమైనా ఉంటే దాని బట్టలు పోనీ ఏమైనా చేస్తుందా రూమ్లో చూడిపో. అది
అరే బట్టలు గిట్టలు కాదురా, మనిషి ఉంటేనే చాలు.
ఏం లేదు మమ్మీ, అది జస్ట్ అది ఏమంటారు ఫుడ్ పెట్టేసి వెళ్ళిపోతుంది చూడు.
ఏం లేదు గేం లేదు, నీకు తెలివి లేదా? ఆడపిల్ల ఇంత కూడా
తెలివి ఎందుకంటే కుక్కకు ఫుడ్ పెట్టడానికి తెలివి కావాలా?
చదువుకున్నావు, బుద్ధి శరం.
సన లేదు. ఆయన కూడా ఎప్పుడు వచ్చిండో అడగండి, బయటకు పోయి ఇందాకే వచ్చిండు. అప్పటి వరకు నేను ఫుడ్ పెట్టిన దానికి.
ఫుడ్ పెట్టడానికి వాడిని రమ్మంటే నువ్వు ఎట్లా వచ్చినావు, నీకు తెలివి లేదా?
అవును, ఆయనకు ఫుడ్ పెట్టడానికి రాకపోతే కుక్కకి.
అది కూడా ఈ వేషం ఈ డ్రెస్లా,
అవును, డ్రెస్కి ఏమైంది ఆంటీ?
ఈ పిచ్చకుంట్ల డ్రెస్లలో బయట తిరుక్కుంటే ఇడికి రా
వాచ్మెన్ అంకుల్ కూడా రానియాడు పైనకి తెలుసా?
పిలిపించుకున్నావా?
వాచ్మెన్ అంకుల్ కూడా రానియాడు.
వాచ్మెన్ అంకుల్ ఎట్లా రానిలే, నేను వచ్చినా కదా, ఇప్పుడు ఎట్లా వచ్చినా మరి?
లేడా కింద వాచ్మెన్ అంకుల్?
ఉన్నా కూడా లేనట్టే వాచ్మెను.
ఉన్నా కూడా లేనట్టు కాదు, వాచ్మెన్ ఉంటే అస్సలు రానియాడు. చూసి అర్థమవుతుందా?
అసలు ఇప్పుడు ఏమైంది ఆంటీ నాకు అర్థం కాదు. మీరు ఈడ వరకు రావడం ఏంది, ఫుడ్ పెట్టడానికి వచ్చిన నన్ను తిట్టడం ఏంది?
నాకెందుకో డౌట్ వచ్చింది, నేను వచ్చింది ఇక్కడికి. రావద్దా నా కొడుకు దగ్గరికి నేను వచ్చిన చూడడానికి.
నేను సఖి కోసం నేను వచ్చిన, నేనేం Sonu కోసం ఏం రాలేదు.
సఖి కోసము సాయి సనవాళ్ళు ఉన్నాడు, వాడు ఉన్నాడు, నువ్వు ఎందుకు వచ్చినావు?
లేరు వాళ్ళు, సనా లేదు. సనాకి సాయికి గొడవ అయి సనా వెళ్ళిపోయింది ఇంటికి, సాయి లేడు.
ఒక పద్ధతి లేదు, ఏం లేదు. అందుకే నేను నీకు మొన్ననే చెప్పినా వీనికి వద్దురా అని, ఇవన్నీ తెలుసుకుంటున్నా.
అవునా? ఫస్ట్ నుండి పద్ధతులు తెలియలే కానీ ఇప్పుడు ఫ్యామిలీ ఏదో అన్నారని.
అప్పుడు జున్ను వేరేగా ఉండి ఇప్పుడు వేరేగా ఉంది, అందుకే
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్టంగా
అంటున్నా కదా మొన్నటి
అరే ఏం
ఆంటీ
నుంచి.
మాట్లాడతారు అన్ని మాటలు మీరు?
ఇగో ఎప్పుడైనా సరే ఫ్యామిలీ వాళ్ళు ఎవ్వరు ఉండరు, లాస్ట్కి మీరు మీరే అవుతారు. మీరు డిసిషన్ తీసుకోవాలా కానీ ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకోవట్లేరు, ఫ్యామిలీకి నచ్చట్లే అంటే అది ఎక్కడ ఫ్యామిలీ అంటే నాకు అర్థం కాదు.
అదే ఇక్కడ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీలో వాడిని నచ్చందే యాక్సెప్ట్ చేస్తారా?
చేసిరు కదా మరి మా ఇంట్లో అందరూ, ఎప్పుడు చేయలేరు?
ఎప్పుడు చేసిండ్రు?
అడుగు అయినని చేసిరా లేదా అని.
ఇక్కడ మీ అమ్మ ఫోన్ నెంబర్ ఇక్కడ, మీ అమ్మకు ఫోన్ చేసి అడుగుతా.
ఉందిగా మీ దగ్గర నంబర్, మీరు మాట్లాడారు కదా ఆల్రెడీ ఒకసారి.
నా దగ్గర లేదు, నేను మాట్లాడలేదు.
మా మమ్మీ మాట్లాడిందిగా మీతో ఒకసారి ఆల్రెడీ.
అదిగో సంవత్సరాలు అయిపోయింది మాట్లాడి.
సరే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు, ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు అంతోని? అది ఫుడ్ పెట్టడానికి వచ్చింది అది.
పెళ్లి కాకుండా ఇట్లా ఉండొద్దు కౌశిక్, ఇవన్నీ మాట్లాడొద్దు నా దగ్గర.
అసలు ఏమున్నామా ఆంటీ నేను, నాకు అర్థం కాదు.
ఉండం కాదు, ఒక ఆడపిల్ల ఒక పిల్లగాడు, ఈడ మగ పిల్లగాడు ఉంటే తప్పు.
ఫుడ్
సొసైటీ అందరూ అట్లా ఆలోచించుకుంటే ఎట్లా మమ్మీగా?
సొసైటీలో మనవాడ, సొసైటీ అక్కడ ఓని పక్కన.
నా కొడుకు మంచి కోసం నేను చెప్తున్నా, సొసైటీ కోసం నాకు సంబంధం లేదు.
నీ కొడుకు మంచి కోసం అంటే
అవును, నా కొడుకు మంచిగా ఉండాలి పద్ధతిగా. ఇదే పద్ధతి.
ఇప్పుడు ఏమైంది ఉంటే?
ఏమైంది ఉంటే అంటే ఏంద్రా, అవసరం లేదు నీకు ఇవన్నీ, జీవితం ఈ లైఫ్ అవసరం లేదు.
ఇప్పుడు ఉంటే ఏమైంది? వాళ్ళు లేరు కాబట్టి ఉన్నా.
అందుకే ఇంత పెద్దగా చేసినా నడు.
అవు లైఫ్ నాశనం అయింది నాదే కదా ఆంటీ.
ఏం నాశనం కాలేదు.
ఇప్పుడు ఎందుకు నాశనం కాలేదా ఆంటీ?
నేను మొన్ననే నేను చెప్పిన వాళ్ళ లైఫ్లో రావద్దు.
ఎందుకు రావద్దు ఆంటీ?
ఇగో జున్ను,
5 సంవత్సరాలు అందుకే లవ్ చేసినామా? మరి ఒకవేళ వద్దు అని అనుకుంటే స్టార్టింగ్ లోనే చెప్పాల్సింది. ఇప్పుడు తీరా ఇంత దూరం దాకా వచ్చినాక ఎందుకు వద్దు అనుకుంటారు?
మొన్ననే చెప్పినా నీకు, మళ్ళీ మళ్ళీ చెప్పాలా 10 సార్లు?
అదే ఎందుకు? అదే ఎందుకు? ఎందుకు?
ఇదే గాయ పనికిరాదు నా దగ్గర.
నేను నా ఆయన కోసం నేను ఎవరితోనైనా గొడవ పెట్టుకుంటా అంటే నేను ఆయన కోసం ఎవరితోనైనా గొడవ పెట్టుకుంటా నేను.
రానే గాయ గాయ పెడుతున్నావు బాగానే. ఏంది
అది మా మమ్మ అయినా సరే మీరైనా సరే, నాకు ఆయననే ఇంపార్టెంట్, నాకు ఆయననే ఇంపార్టెంట్.
అంటే తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇచ్చేది లేదు. నువ్వు ఇప్పుడే ఇంత గాయ పెడుతున్నావు, ఇంకా చేసుకుంటే ఇంకెట్లుంటావో.
అవు మరి మీరు ఇప్పుడే ఇట్లున్నారు, మరి పెళ్ళి అయినాక నన్ను ఎట్లా చేస్తారు మరి?
ఆ పెళ్ళి కాకముందు ఇట్లా వచ్చి రూమ్ కాడ ఉండడం పద్ధతే నాది, తప్పే కదా.
అసలు నేను ఏడున్నా అంటే ఫుడ్ పెట్టడానికి వచ్చిన అంతే. నేను వచ్చి ఇప్పుడు వెళ్ళిపోతున్నా కూడా ఆల్రెడీ. నేను
నేను వచ్చినందుకు మంచిగా అయింది. ఇప్పుడు చూసి దొరికినావు.
మీరు వచ్చే లోపే నేను వెళ్ళిపోయేదాన్ని.
అసలు రావద్దు నీకు.
ఫుడ్ పెట్టడానికి కూడా రాదు. సరే మీరు వస్తారా రోజు ఫుడ్ పెట్టడానికి? మరి మరి మీకేం అవసరం ఉంది అంటే నాకు అవసరం ఉంది, నాకు క్యాంటీన్ కూడా ఉంది ఇక్కడే.
నాకేం అవసరం ఉంది
ఆయన ఫుడ్ పెట్టడు, మీ కొడుకేం చూసుకోడు కుక్కలని, నేనే వచ్చి చూసుకోవాలి.
అబ్బా, వాడు చూసుకొనే పెంచుతుండు.
అవును అడగండి పెంచుతుండా లేదా అని. సనా ఉంది కాబట్టి కుక్కలు ఇప్పటికన్నా ఉన్నాయి, లేకపోతే ఈయనే సాయి పెంచేదానికి అసలు కుక్కలు కూడా ఉండకపోదు.
కుక్కలే సాగబెట్టుకొని నువ్వు వీడికి వచ్చినావని అర్థమైపోయింది.
అవును నా ఓడు కూడా ఉన్నాడు కాబట్టి నేను వచ్చిన ఆంటీ.
అర్థమైందా? నా ఓడు నా ఓడు అంటావు, పెళ్లి కాకముందు ఈ కథలేంది, నా ఓడేంది?
అవునంటే లవ్ చేసినప్పుడు నా ఓడు కాకపోతే పక్కన ఇంటోడు అవుతాడా?
ఉస్తే కట్టినాక నీ ఓడు, అప్పటి వరకు నీ ఓడు గీ ఓడు కాదు.
పుస్త కట్టినాక మొగుడు అవుతాడా ఆంటీ? పుస్త కట్టినాక మొగుడు అవుతాడు, అప్పటి వరకు నా ఓడు అవుతాడు.
మాటకు నా ఓడు నా ఓడు అంట.
నేనైతే Sonu వదిలే ఆంటీ.
అరే ఏంది
ఆడు వదిలేస్తే మాత్రం నేను పోలీస్ స్టేషన్కే పోతాను డైరెక్ట్.
మీ అమ్మ నాయన నంబర్ ఇయ్యి, నేను మాట్లాడతాం మీ అమ్మ నాయన దగ్గర.
ఆడు వదిలేస్తే నేను డైరెక్ట్ పోలీస్ స్టేషనే పోతా నేను,
నీ కథలే చూద్దాం, వేడిగా వరకు పోతావు పోలీస్ స్టేషన్ గిరి స్టేషన్.
పోలీస్ స్టేషన్కి ఎందుకు పోతావే నువ్వు?
బరాబర్ పోతా.
ఇక ఇప్పుడే
నేను ఎందుకు పోతే?
ఎందుకు పోవద్దు?
ఆగు, ఇప్పుడే పోలీస్ స్టేషన్ ఎక్కుతున్నావు, ఇంకా చేసుకుంటే ఇంకెంత ఇజ్జత్ తీస్తావో ఏమో నువ్వు.
అవును నన్ను మీ వల్లనే, మీ మీదనే పెడతా నేను, మీ మీదనే పెడతా నేను, మీ వల్లనే వదిలేస్తున్నా అని.
అదే నీ మంచి కోసం చెప్తున్నా నేను, అర్థమైందా?
ఏం మంచా ఆంటీ వదిలేయడం మంచా?
అన్ని పిచ్చి మాటలు మాట్లాడకే నువ్వు. కేసు గీసు ఎందుకు పెడతా అంటే అర్థం కాదు నాకు.
బరాబర్ పెడతా నేను, బరాబర్ పెడతా.
కేసు ఎందుకు పెడతావు నువ్వు?
నాకు ఇష్టం లేకపోయినా వదిలే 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 అంటే నేను పిచ్చిదానా లవ్ చేసిన దాన్ని?
మరి వదిలేసి పో, కేసు గీసు పెడతా అంటున్నావు కదా, పో పో.
ఎందుకు వదిలేస్తారా? ఎందుకు వదిలేస్తా? రీజన్ చెప్పమని మీ మమ్మీని ఎందుకు వదిలేయాలో.
ఎందుకు అరుస్తున్నావు? కేసు గీసు పెడతాను కదా పో.
రీజన్ చెప్పమను మీ మమ్మీని ఎందుకు వదిలేయాలో. నేను ఇప్పుడే వదిలేస్తా.
నువ్వు ఇప్పుడే కేసు దాకా పోతున్నావు.
5 సంవత్సరాల నుండి లేనిది ఇప్పుడు ఎందుకు కొత్తగా?
ఇప్పుడే కేసు పెడతా అన్నది, ఇంకా ఫ్యూచర్లో ఏం
కేసులు
బరాబర్ పెడతా మీ ఇద్దరి మీద,
తక్కువ ఉంటుంది?
కేసులు గీసులు నేను కేసులు గీసులు మాకు ఇష్టం ఉండవు.
బరాబర్ పెడతా నేను. ఏం చేస్తారో చేసుకోండి, బరాబర్ పెడతా. మా అమ్మని తీసుకొచ్చి మరీ పెడతా నేను.
ఏంది అంత గలీజ్ చేసుకోవద్దు, అర్థమవుతుందా?
ఏంది బరాబర్? నన్ను గలీజ్ చేసినప్పుడు నేను కూడా చేస్తా,
ఆడపిల్ల
ఏం గలీజ్ చేసినావు?
నన్ను గలీజ్ చేసినప్పుడు నేను కూడా చేస్తా,
ఆగరా,
ఏ నువ్వు బయటికి
అర్థమవుతుందా?
నువ్వు ఆగు ఇక్కడ.
పో, బయటికి పో, బయటికి పో నువ్వు.
అణిగి మణిగి ఉండాలి ఆడపిల్ల, అర్థమైందా?
అవు ఆడపిల్ల అణిగి మణిగి అణిగి మణిగి ఉంటే వెనక నుండి తన్నండి అందరు వచ్చి.
నేను ఉండబట్టికి మంచిగా మాట్లాడుతున్నా, ఇంకొకటి అయితే నీ జుట్టు పట్టుకొని కొడుతుండే.
అసలు మీరున్నారు కాబట్టి నేను ఇంత రెస్పెక్ట్ గా మాట్లాడుతున్నా, వేరేదైతే
నడు.
ఏంది
అరే నువ్వు
ఏహే నడు,
ఎందుకు పోవాలి నాకు ఫస్ట్
ఆగరే, నేను మాట్లాడుతున్నా
ఆగు
చెప్పండి.
ఆగురా, నేను మాట్లాడుతున్నా కదా ఆగు.
ఆగు, వద్దు వదిలే, బయటికి పో,
ఏ ఆగు పాడుకో, ఆగు, నేను మాట్లాడుతున్నా కదా ఆగు.
ఎందుకు ఎందుకు పోవాలి, ఎందుకు
ఒక నిమిషం ఆగు, బయటికి నడవే,
చూడు మాటలు చూడు ఎట్లున్నాయో,
పోవాలి, ఎందుకు పోవాలి,
ఏ బయటికి నడవే.
రావుడి దాని లెక్క చిల్లర దాని లెక్క మాట్లాడుతుంది.
ఫస్ట్ ఎందుకు పోవాలి చెప్పు. అవును నేను చిల్లరదాన్ని ఆంటీ, చిల్లరదాన్ని కాబట్టి ఇన్ని రోజులు ఇంట్లోకి తెచ్చుకున్నారు, చిల్లరదాన్ని కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళు లవ్ చేసిండు కదా, ఇన్ని రోజులు గుర్తురాలే నేను చిల్లరదాన్నని.
సరే సరే నువ్వు, సరే నువ్వు
ఇప్పుడు వదిలేయనగానే రీజన్ చెప్పు, రీజన్ చెప్పు,
ఆగు, వాళ్ళ అమ్మనైనా నంబర్ ఇక్కడ ఫస్ట్ నువ్వు రీజను మీ అమ్మనైనా దగ్గర మాట్లాడతా కానీ
బయటికి పో,
నాతోనే మాట్లాడండి.
నంబర్ నీతోటి ఏం మాట్లాడాలా
బయటికి పో.
ఎందుకు మాట్లాడరు?
నేను?
ఏ ఈ కుక్క మీద వదిలేసి,
లవ్ చేసింది నేను, మా అమ్మ నాయన కాదు కదా ఆయనని. లవ్ చేసింది నేనైనని, మా అమ్మ నాయన కాదు కదా లవ్ చేసింది.
ఏ నడవే.
రీజన్ నాకే చెప్పండి.
ఇంకో బ్యాగ్ తీసుకుని నడు, నేను వదిలేస్తున్నాను ఫస్ట్. దా వదిలే.
అరే
ఆగురా, నువ్వేంటి
ఎందుకు వచ్చినావు?
ఎందుకు పోతారు? నాకు రీజన్ చెప్పివ్వండి.
ఏం చెప్పారు?
ఏంది నాకు రీజన్ ఏం చెప్పకుండా మీది మీరు డిసైడ్ అయ్యి ఆ వదిలేయండి అంటే ఇంకేదైనా దొరికిందా?
అవును దొరికింది,
అదే పని మాకు
ఏమో మళ్ళీ మాకేం తెలుసు అంటే,
నడవే.
24 గంటలు అదే పని.
మాకేం తెలుసు.
ఆగురా, వాళ్ళ అమ్మనైనా నంబర్ తీసుకొని
ఏం తీసుకోకు, నడువు. నేను పంపిస్తాను ఇద్దా, నా దగ్గర నేను పంపిస్తాను, నడువు నడు.
ఏం తీసుకొని
ఎందుకు పంపిస్తావు Sonu నువ్వు?
నువ్వు ఫస్ట్ ఇటుకెళ్ళి నడు, నువ్వు నడు.
నాకు అర్థంగా పోను, నేను ఈయనే ఉంటా, ఇప్పటికైనా ఇక్కడనే ఉంటా. ఏం చేస్తారో చేసుకోండి, మీ కొడుకుని తీసుకుపోతారో తీసుకోవండి.
సరే నీ పని ఎట్లా చేయాలి
పోతా నేను కూడా.
పో, చెయ్యండి.
అట్లా చేస్తలే.
నేను కూడా మీ ఇద్దరు పని ఎట్లా చేయాలో నాకు కూడా తెలుసు, నేను కూడా చేస్తా.
చూద్దాం చూద్దాం చూద్దాం, ఏడికైతే ఆడికి నేను కూడా రెడీగా ఉన్నా.
సరే చూద్దాం. నేను కూడా ఏడికైతే ఆడికి రీజన్ లేకుండా వదిలేసుకుంటా.
ఎన్ని రోజులు పద్ధతిగా చెప్పిన మంచి పిల్లవ అనేసి, ఇప్పుడు ఈడికొచ్చి చూస్తే రూమ్లో ఉన్నారు ఇద్దరు మంచిగానే.
నేను కూడా ఇన్ని రోజులు పద్ధతిగానే విన్నా, నేను కూడా ఇన్ని రోజులు పద్ధతిగానే విన్నా మంచిగా.
సిగ్గు పోతుంది ఎవరన్నా చూస్తే మా ఫ్యామిలీలో,
నడిపే. ఏ.
అవు.
అర్థమైందా?